Hello viewers, నమస్తే అందరికీ. Once again hearty welcome to your and my favourite Gitakrishna Silks. మరి ఎప్పటిలాగానే ఈ రోజు కూడా ఒక స్పెషల్ కలెక్షన్తో నేను మీ ముందుకు వచ్చేసాను. స్పెషల్ ఏంటి అని అంటే సో fancy sarees అండి. సో ప్రైజెస్ అయితే అన్ని శారీస్కి 1285 రూపీస్, అంటే చాలా వర్త్ కదండి. మరి ఈ రోజు ఎపిసోడ్లో ఫస్ట్ saree నేను డ్రేప్ చేసుకున్న saree వైన్ కలర్లో ఉంటుంది. శారీలోని top and bottom border copper వీవింగ్తోని complete మనకి ఇది ట్రీ బంచెస్ లాగా ఇచ్చారు with leafy buttis. 4 inches border ఉంటుంది. అండ్ శారీలోని మిడ్ పార్ట్ అంతా కూడా సెల్ఫ్ కాంబినేషన్లోనే స్మాల్ స్మాల్ టైనీ స్టోన్స్ ఇచ్చారండి. చూసారా, ఈ విధంగా గోల్డ్ స్టోన్స్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇదే హైలైట్ చేశారు. అండ్ శారీకి సంబంధించిన పళ్ళు సింపుల్ పళ్ళు ఉంటుంది. ఈ విధంగా సింపుల్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజే ఉంటుంది. మీరు కాంట్రాస్ట్ కూడా నేను ఇప్పుడు ఎలా అయితే ప్రిఫర్ చేస్తున్నానో అలా కాంట్రాస్ట్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. Saree ప్రైస్ 1285 రూపీస్, చాలా రీజనబుల్ అండి. saree అయితే మాత్రం కట్టుకున్న తర్వాత లుక్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సో మీరు ఎటువంటి ఫంక్షన్స్ పార్టీస్కి వెళ్ళినా కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. నెక్స్ట్ saree ఇదే ప్యాటర్న్లో మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి చూసేద్దాం. సో నెక్స్ట్ saree చూసారండి, మనకి మంచి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. సేమ్ ప్యాటర్న్ అన్నిటికీ కూడా. బార్డర్స్ చూసారు కదా, మనం ఫస్ట్ saree చూపించాం కదా, అదే బార్డర్లో ఉంటుంది. కాపర్ వీవింగ్తోని హైలైట్ చేశారు. అండ్ సెల్ఫ్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ ఈ sarees అన్నిట్లో కూడా ఈ టైనీ స్టోన్స్ హైలైట్ అండి. సో ఎందుకంటే ఈ sarees కలర్స్ అన్నీ కూడా మనకి డార్క్ షేడ్స్ తీసుకున్నాం కాబట్టి ఈ ప్యాటర్న్లో మనకి ఈ స్టోన్స్ అనేది ఇంకా హైలైట్గా నిలుస్తుంది. ఎస్, సో నెక్స్ట్ saree చూసారా, ఈ విధంగా మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. సేమ్ ప్యాటర్న్లోనే ఇది ఒక కలర్ అనమాట. సో మరి ఈ శారీకి అయితే మనకి contrast dark green colour, bottle green colour కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మెరూన్లో ఉంటుంది అనమాట saree, సేమ్ ప్యాటర్న్లోనే. సో చూసారు కదా, మెరూన్కి గ్రీన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ వస్తుంది మెరూన్కి. సో మనకి ఇక్కడ పర్పుల్ కలర్కి ఎలాగైతే ఎల్లో ఇచ్చారో ఇలా మెరూన్కి కూడా మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్ ఉంటుంది. వావ్, పార్టీ వేర్ saree. అందరూ పార్టీ అనగానే ఫంక్షన్ అనగానే ఫస్ట్ ప్రిఫరెన్స్ బ్లాక్ కలర్కే ఇస్తారండి. మరి బ్లాక్ కలర్లో అంత మ్యాజిక్ ఉంటుంది కాబట్టి మరి ఇది చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో బ్లాక్ కలర్. సో ఈ బ్లాక్ కలర్కి సెల్ఫ్ కాంబినేషన్లో ఉన్న బ్లౌజే వస్తుందన్నమాట మనకి. మీరు కావాలంటే కాపర్ కలర్ కాంబినేషన్తో ఉన్న కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ప్రిఫర్ చేయొచ్చు, లేదంటే సెల్ఫ్ కాంబినేషన్తో ఉన్న బ్లాక్ కలర్ బ్లౌజ్ని కూడా హైలైట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో కలర్, వండర్ఫుల్. సో మనకి కంప్లీట్ ప్యూర్ ఎల్లో కలర్లో ఉంటుంది saree. ఇందులో మల్టీ షేడ్ ఉంటుందండి, అక్కడక్కడ ఆరెంజ్ డ్యూయల్ షేడ్ ఉంటుంది అనమాట. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ చేశారు. సేమ్ ప్యాటర్న్లోనే ఇది మరో కలర్. అండ్ ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్, అంటే కాంట్రాస్ట్ ఉంటుంది. సో ఈ విధంగా బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ ఈ saree చూసారా, పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. సేమ్ ప్యాటర్న్లోనే ఇది మరో కలర్ అనమాట. దీనికి మనకి పింక్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకున్నారు ఈ బ్యూటిఫుల్ శారీకి. సో పార్టీ వేర్కి అయితే మాత్రం అదిరిపోతుందండి ఈ sarees. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇది వైలెట్ కలర్ కాంబినేషన్లో ఉన్న saree నాకైతే చాలా బాగా అనిపించింది పర్సనలీ ఈ saree చూడగానే. సో అన్ని కలర్ షేడ్స్ బాగున్నాయండి, డార్క్ షేడ్స్ అనమాట. సో అంటే ఈ ప్యాటర్న్కి డార్క్ షేడ్స్ బాగుంటుంది కాబట్టి నేను డార్క్ షేడ్స్ తీసుకొచ్చాను. ఇప్పుడు వచ్చే ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ అన్నిటికీ మీకు చాలా పర్ఫెక్ట్ సూటబుల్ అనమాట. మరి ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ తీసుకున్నారు. Wow, wonderful. So ఈ కలర్ కాంట్రాస్ట్ కాంబినేషన్ చాలా వండర్ఫుల్గా ఉంటుందండి, mind blowing sarees. Okay my dear beautiful ladies, so చూసారు కదా ఇవాల్టి మన sarees కలెక్షన్స్ ఎలా అనిపించింది, మైండ్ బ్లోయింగ్గా ఉంది కదా. నాకు తెలుసండి మీకు నచ్చే మీరు మెచ్చే శారీస్తోనే నేను మీ ముందుకు వస్తాను. మరి ఇవాల్టి ఎపిసోడ్లో మీకు ఏదైనా saree నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. అండ్ ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసుకోండి అండ్ మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో సరికొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే మీరు షాపింగ్ చేస్తూనే ఉండండి. అప్ టు 50% డిస్కౌంట్స్ నడుస్తుంది మనకి Gitakrishna Silks అన్ని sarees పైన. డైలీ వేర్ నుండి బ్రైడల్ కలెక్షన్స్ వరకు ప్రతి ఒక్క sarees పైన అప్ టు 50% ఫ్లాట్ డిస్కౌంట్స్ నడుస్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుంటాను. అంటే then this is Monica signing off. Tata, bye bye.